గ్రేటర్ వరంగల్ నగరంలో అర్ధరాత్రి దాడులు పెరిగిపోయాయి. పుట్టినరోజు, ఇతర వేడుకలను రోడ్లపై జరుపుకుండడంతో ఘర్షణలకు దారితీస్తోంది. ఇందుకు నిదర్శనమే వరంగల్ 14వ డివిజన్ ఎస్ఆర్ నగర్లో జరిగిన ఘటన. శనివారం రాత్రి మంచాల అర్జున్ ఇంటిపై రౌడీ షీటర్లు దాడి చేశారు. రాత్రి 11 గంటల సమయంలో ఎస్ఆర్ నగర్లోని మంచాల అర్జున్ పుట్టినరోజు వేడుకలను తన మిత్రులతో కలిసి ఇంట్లో జరుపుకొని బయటకు వస్తున్న క్రమంలో అదే కాలనీకి చెందిన జీవన్, వినయ్, కళ్యాణ్ రోడ్డు మీద మోటార్ సైకిళ్లు అడ్డుగా ఉన్నాయని, ఎవరు పెట్టారని ప్రశ్నించారు. అర్జున్ కుటుంబ సభ్యులు స్పందిస్తూ బర్త్డే పార్టీకి వచ్చిన వారు పెట్టారని, వారు వెళ్ళిపోతున్నారని చెబుతున్న క్రమంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఇందులో జీవన్, వినయ్, కళ్యాణ్పై మంచాల అర్జున్ మిత్రులు కర్రలతో దాడి చేయడంతో గాయాలయ్యాయి. కొంత సమయం తర్వాత అనవసరంగా మమ్మల్ని కొట్టారంటూ జీవన్, వినయ్, కళ్యాణ్ కలిసి మంచాల అర్జున్ ఇంటికి వెళ్లి తలుపులు, కిటికీలు విరగ్గొట్టి అర్జున్పై దాడి చేశారు. ఈ ఘటనకు బాధ్యులైన ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసినట్లు ఏనుమాముల ఇన్స్పెక్టర్ తెలిపారు. ఈ దాడి క్రమంలో రౌడీ షీటర్లు ఎవరూ లేరని వారు తెలిపారు.
పిఎస్ పరిధిలోని ఎస్ఆర్ నగర్లో గత శనివారం రోజు రాత్రి రెండు వర్గాల మధ్య గొడవ జరిగిన విషయంలో మా యొక్క పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరు వర్గాలపై రెండు కేసులు నమోదు చేయడం జరిగింది. ఒక వర్గానికి చెందిన వారు బర్త్డే పార్టీ వారి ఇంటిలో చేసుకొని వెళ్ళిపోతుండగా రోడ్డు పైన మిగతా అవతల వ్యక్తులు రోడ్డుకు అడ్డంగా ఉన్నారని చెప్పి ప్రశ్నించినందుకు రెండు వర్గాల మధ్య చిన్న ఘర్షణ తలెత్తి దాని ఫలితంగా రెండు వర్గాలు కొట్టుకోవడం జరిగింది. ఇట్టి విషయమై ఇరు వర్గాల దరఖాస్తు మేరకు రెండు వర్గాల మీద కేసులు నమోదు చేయడం జరిగింది. మాకు ప్రజలకు విజ్ఞప్తి, మీరు ఏదన్నా పార్టీలు కానీ ఫంక్షన్లు కానీ చేసుకున్నది ఉంటే మీరు మీ యొక్క ఇంటిలోనే చేసుకోవాలి. రోడ్ల మీదకి వచ్చి తాగి న్యూసెన్స్ చేసినట్టయితే మేము చట్ట ప్రకారము చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాగే రాత్రిళ్ళు కూడా మేము రెగ్యులర్గా పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఎవరు ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా కూడా వారిపై చట్ట ప్రకారం మేము చర్య తీసుకోవడం జరుగుతుంది.
సో ముఖ్యంగా వాళ్ళ మీద
ఇట్టి సంఘటనలో ఇరు వర్గాలు కొట్టుకున్నందుకు కొట్లాట సంబంధించిన కేసు పెట్టడం జరిగింది. అలాగే ఒక వర్గం వాళ్ళు మీ ఇంకో వర్గం ఇంటికి వెళ్ళి ఆ తలుపులు, కిటికీలు ధ్వంసం చేసిన విషయంలో కూడా ఈ ఆస్తి ధ్వంసం సంబంధించిన కేసు పెట్టడం జరిగింది. ఇందులో పాత నేరస్తులు కానీ రౌడీ షీటర్లు కానీ ఎవరు లేరు. ఆ లోకల్కి సంబంధించిన వాళ్ళే ఉన్నారు.